Hyderabad లో ఫుడ్ సేఫ్టీ అధికారుల రైడ్స్ కొనసాగుతూనే ఉన్నాయి. పబ్బులు, రెస్టారెంట్లు, బేకరీలపై రైడ్స్ చేసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇప్పుడు సిటీలోని ప్రైవేట్ హాస్టల్స్ పై ఫోకస్ చేశారు. మాదాపూర్తో పాటు సిటీలోని ఇతర ఏరియాల్లోని హాస్టల్స్ పై రైడ్ చేసి కిచెన్లను చెక్ చేశారు. చాలా వరకు కిచెన్లు పరిశుభ్రంగా లేకపోవడంతో కొన్నింటిని సీజ్ చేశారు. మరికొన్ని హాస్టల్స్ నిర్వాహకులకు నోటీసులు ఇచ్చారు అధికారులు.
Hyderabad లో ఫుడ్ సేఫ్టీ అధికారులు నిర్వహిస్తున్న దాడుల్లో ఆశ్చర్యపోయే నిజాలు బయటపడుతున్నాయి. పేరుగాంచిన హోటల్స్ లో కస్టమర్లు ఎంత కమ్మగా తింటున్నారో ఆ వంటల తయారీ విధానంలో అంతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు నిర్వాహకులు. వంటల తయారీ కిచెన్ ను చూస్తే మళ్లీ ఆ హోటల్స్, రెస్టారెంట్లు, హాస్టల్స్ వైపు ఎవరూ కూడా చూడరు. సిటీలో మొన్నటి వరకు పలు హోటల్స్, రెస్టారెంట్లలో తనిఖీలు జోరుగా నిర్వహించారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. ఇప్పుడు Private Hostels పై ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే మాదాపూర్ పరిధిలోని పలు హాస్టళ్లలో తనిఖీలు నిర్వహించారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు చేస్తున్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. సింధు జడ్డు విమెన్స్ హాస్టల్లో డస్ట్బిన్లకు మూతలు లేకుండా ఉండడాన్ని గుర్తించారు. గడువు ముగిసిన కారం పొడిని సీజ్ చేశారు. ఓం శ్రీసాయి నేత్రం డీలక్స్ హాస్టల్లో వంట మనుషులు గుట్కాలు నములుతూ వంటలు చేస్తున్నారన్నారు. అంటే ఎంత దారుణంగా ఉన్నాయో కిచెన్లు చూడవచ్చు. ఏ హాస్టల్ చూసినా వంటల్లో సింథటిక్ రంగుల వాడకం, కుళ్ళిన కూరగాయలు వాడుతున్నట్లు గుర్తించారు అధికారులు. అపరిశుభ్రత వాతావరణంలో వంటగదులు ఉంటున్నాయి. గడువు ముగిసిన సోయా సాస్ వాడుతున్నారు. పలు హాస్టల్స్ కిచెన్స్ లో ఎటు చూసినా అధికారులకు బొద్దింకలు దర్శనమిస్తున్నాయి. తనుశ్రీ గ్రాండ్ హాస్టల్లో బొద్దింకలు ఉన్నట్లు గుర్తించారు. టమాటా, చిల్లీ సాస్ శాంపిల్స్ ను ల్యాబ్ కి పంపించారు అధికారులు. ఓం శ్రీ సాయి నందా విమెన్స్ హాస్టల్లో మూతలు లేకుండా డస్ట్బిన్లను తెరిచి ఉంచారు. ఎస్ఆర్ లేడీస్ హాస్టల్లో రిఫ్రిజిరేటర్ అపరిశుభ్రంగా ఉన్నట్లు గుర్తించారు. బియ్యం, కారం, పసుపు పొడి శాంపిల్స్ సేకరించారు. నిబంధనలు పాటించని హాస్టల్స్ యాజమాన్యాలకు నోటీసులు జారీ చేశారు అధికారులు. 2 నెలల క్రితం CM Revanth Reddy, health minister దామోదరులు food safety అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఫుడ్ సేఫ్టీ ప్రమాణాలు పాటించని ఎస్టాబ్లిష్మెంట్స్ పై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. అప్పటి నుంచి Hyderabad తో సహా జిల్లాల్లో అన్ని ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ పై రైడ్స్ కొనసాగిస్తున్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. హోటల్స్, రెస్టారెంట్స్, పబ్బులు, బేకరీలు, హాస్టల్స్ పై రైడ్స్ చేసి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రతి ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్ తప్పకుండా Food Safety and Standards Authority of India నుంచి తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా చేసిన రైడ్స్ లో 40% ఫుడ్ స్టాండర్డ్స్ పాటించడం లేదని గుర్తించారు అధికారులు. ప్రతిరోజు 180 నుంచి 200 వరకు శాంపిల్స్ తీసుకొని మొబైల్ ఫుడ్ ల్యాబ్స్ తో టెస్టులు చేస్తున్నారు. ఫుడ్ సేఫ్టీ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే భారీ జరిమానాలే కాదు, కఠిన చర్యలు తప్పవంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు.